Welcome to Jana News. నేను మీ రచిత.
పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని డివిజన్ మాజీ corporator Parupalli Dayakar Reddy, Congress party senior నాయకులు బేరా బాలకిషన్ అన్నారు. సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో చేవెళ్ల పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ నేతలు విస్తృతంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సరూర్ నగర్ చౌడి శివాలయం పరిసర ప్రాంతాలు, కుమారి బస్తీ, బాపు నగర్, పోచమ్మ బస్తీలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంటింటికి తిరిగి రాష్ట్రంలో గత 4 నెలలుగా అమలు జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. గత 5 సంవత్సరాల్లో పార్లమెంటు సభ్యులుగా రంజిత్ రెడ్డి చేసిన సంక్షేమ కార్యక్రమాలను, దేశంలో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో ప్రజలకు వివరిస్తూ ప్రచారం నిర్వహించారు. మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా పోరాడుతున్న భావి భారత ప్రధాని రాహుల్ గాంధీకి మద్దతు ఇవ్వాలని, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆకుల అరవింద్ కుమార్, సుదర్శన్ ముదిరాజ్, శివప్రసాద్, రాఘవేందర్ గుప్తా, ఇమ్రాన్, నయీం, అలీ భాయ్, షఫీ, భాస్కర్, గుల్షన్, రంజిత్, జంగారెడ్డి, నాగేష్, నాగమణి, అరుణ, శ్రీనివాస్, లోడి నరసింహగౌడ్, మొగిళ్ల మల్లేష్, శ్రీనివాస, కందుల రాము, లక్ష్మయ్య, రమేష్ గౌడ్, రమేష్, అఫ్జల్తో పాటు వందలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు.
సరూర్నగర్ డివిజన్లో గత 4 రోజులుగా గడప గడపకు ప్రచారం చేస్తున్నాం. కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపాలని. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి ఎంపీ గారు కూడా కాంగ్రెస్ నుంచి ఉంటే వారికి వచ్చే సంవత్సరానికి 5 కోట్ల రూపాయల నిధులు ఏదైతే ఉన్నాయో మొత్తం ఆ నిధులతో మొత్తం మనము డివిజన్ కానీ మన నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి చేసుకోవచ్చు. ఎంపీ గారితో చెప్పాను, మొత్తం టోటల్గా నీ 150 డివిజన్లో నా సరూర్నగర్ డివిజన్ని ఆదర్శ డివిజన్గా తీర్చిదిద్దాల్సిన బాధ్యత నీపై ఉందని చెప్పి అదే హామీ తీసుకొని ఆ హామీకి కట్టుబడి మేము పార్టీ మారి ఈరోజు కాంగ్రెస్కి వచ్చాము. గత 4 రోజుల నుంచి గడప గడపకు ప్రచారం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలిపాలని చెప్పి జై కాంగ్రెస్.
చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేస్తున్నటువంటి రంజిత్ రెడ్డి గారికి మద్దతుగా సరూర్ నగర్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఇప్పుడు మనంతా కూడా శివాలయం వీధిలో ఉన్నాం. పొద్దున్న నుంచి సరూర్ నగర్ చౌడి, కుమ్మర్ బస్తీ, బాపు నగర్, అదేవిధంగా మా ఎస్సీ బస్తీ ఇవన్నీ కూడా కలిపి సరూర్ నగర్లో ఇల్లు ఇల్లు తిరిగి మేమంతా కూడా రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి. దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతా ఉన్నారు, దేశ భవిష్యత్తు మారిపోతా ఉన్నదని చెప్పి ప్రజలందరికీ తెలియజేసినప్పుడు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈసారి మేమంతా కూడా మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పి ఇలా సరూర్ డివిజన్ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఇలా మాకందరూ కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు. తప్పకుండా రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నామనే మాట మరొకసారి తెలియజేస్తూ సరూర్నగర్లో ఉన్నటువంటి ఇంతకుముందు టీఆర్ఎస్లో అన్నింటిలో పనిచేసిన నాయకులందరం కూడా ఇలా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం కాబట్టి సరూర్నగర్లో ఇలా 70 బూత్లలో పూర్తి పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకొచ్చి రంజిత్ రెడ్డి గారికి చూపిస్తామనే మాట మరొకసారి తెలియజేస్తూ
మన దయాకర్ అన్న ఆధ్వర్యంలో, బేర బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ప్రచార కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొన్నారు. ఈ ప్రతి ఒక్కరూ గడప గడప తిరిగి కాంగ్రెస్ పార్టీ విజయం గురించి తోడ్పాటు చేయాలన్న ఉద్దేశంతో, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలన్న ఉద్దేశంతో, రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలన్న ఉద్దేశంతో అందరం గడప గడప తిరగడం జరిగింది. జై కాంగ్రెస్.
గడప గడప పాంప్లెట్ అనేది పంచడం జరిగింది. ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారం జరుగుతుంది. మంచి స్పందన ఉంది. ఈసారి మేమంతా కాంగ్రెస్కే వేస్తాము, కాంగ్రెస్ని గెలిపించుకుంటాం. ఎందుకంటే మాకు 6 గ్యారెంటీలు రేవంత్ అన్న ఇచ్చిండు. 6 గ్యారెంటీలు అమలైతే దాన్ని మేము ఎందుకంటే కాంగ్రెస్కే వేస్తాం. మాకు బస్సు ఫ్రీ ఉంది. ఇప్పుడు మహిళలకు చాలా సంతోషంగా ఉన్నాం. రావాలి, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలనే కోరిక మాకుంది. ఎందుకంటే ఇన్ని రోజులు మోడీ రెండు సార్లు ప్రధాని అయిండు. ఈ 10 ఏళ్ళలో ఎవరికి జాబులు ఇచ్చిన దాఖలు లేవు. మాయమాటలు చెప్పడము, కేసీఆర్ ఇద్దరు రెండు తోడు దొంగలు తయారయ్యి మన కాంగ్రెస్ని అనగదొక్కాలని చూస్తున్నారు. ఈసారి మీరందరూ మేల్కొని కాంగ్రెస్కి గెలిపియాలని మేమందరం కోరుకుంటున్నాం.
దాదాపు 3 రోజులైంది సరూర్ నగర్ డివిజన్ల అందరం కూడా సమిష్టిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అటు నిన్న మొన్న రంజిత్ అన్న గారిని గెలిపే లక్ష్యంగా మా దయాకరణ గారు వందలాది మంది టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అందరు తీసుకొని పార్టీలో చేర్పించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతంలో చాలా బలంగా అవతరించింది. ఈ అందరం కూడా దాదాపు 4 రోజుల నుంచి కూడా నిన్న ఉదయం శంకర్ నగర్, జైస్వాల్ కాలనీ, ఈ రోజు మన చౌడి, కుమ్మర్ బస్తీ, బాపు నగర్ అన్ని ప్రాంతాలలో కూడా బ్రహ్మాండమైన డోర్ టు డోర్ గడప గడప తిరిగి ప్రతి ఒక్క ప్రజలను కూడా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 గ్యారెంటీల గురించి వివరిస్తూ కూడా ఇక్కడ కూడా ఆల్రెడీ కొన్ని గ్యారెంటీలు అమలైనాయి. మొన్న కేవలము ఎన్నికల కూడా వచ్చింది కాబట్టి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి గెలుపుతో ఆ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి గెలుపుకల కోసం వచ్చింది కాబట్టి దానికోసం ఎన్నికల కోడ్ వల్ల కొన్ని పథకాలు ఇక్కడ ఇంప్లిమెంట్ కాలేదు. రానున్న రోజులు అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. మీరంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే రానున్న రోజుల రేవంత్ రెడ్డి గారికి ఈ దేశంలో ఇంకా బలం చేకూరుతుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఇంకా బలపడుతుంది. రంజిత్ రెడ్డి గారిని కూడా బ్రహ్మాండమైన హస్తం గుర్తు కోటేసి మే 13 నాడు గెలిపించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాము.
చేవెళ్ల పార్లమెంటు మహేశ్వరం నియోజకవర్గం 19 సరూర్నగర్ నుంచి మేము గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది. మాతో పాటు అందరు సీనియర్స్ మైనార్టీలు బాగా మెజార్టీలు వచ్చారు. అందరూ సీనియర్లు కూడా మాకు అందరు వెంబడి ఉన్నారు. అందరు కలిసి మంచి ప్రచారం చేస్తాం సార్, డోర్ టు డోర్.
ఈరోజు సరూర్ నగర్ డివిజన్లో ఇంటింటా కరపత్రాల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఇంటా చూస్తుంటే పండగ వాతావరణం కనబడుతూ ఉన్నది. అందుకు ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్కి ఓటు వేసే స్థానంలో ఈ సరూర్ నగర్ డివిజన్ ముందుంటుంది అని చెప్పి తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం 14 సీట్లు గెలుస్తుంది. అందులో ఒకటి మన రంజిత్ రెడ్డి గారిది. మన చేవెళ్ళ పార్లమెంటు కూడా ముందుండి మొట్టమొదటి స్థానం చేవెళ్ళ పార్లమెంటే అని చెప్పి తెలియజేస్తున్నాను. అందుకు ప్రతి ఒక్కరూ కూడా సరూర్ నగర్ డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్కి ఓటేసి గెలిపించగలరని చెప్పి మనవి చేస్తున్నాం.
ముఖ్యంగా ఏంటంటే మన దేశం ఇప్పుడు సెక్యులర్ అని మొదటి నుంచి ఉంది. కొన్ని మతతత్వ పార్టీలు వచ్చి ఏదో భయాందోళన చేస్తున్నారు. అలా కాకుండా మనం అందరం యూనిట్గా ఉండి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని కోరుకుంటున్నారు అందరూ. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారని ఇంటింటికి మేము తిరుగుతుంటే చెప్పడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతము 13 నుంచి 14 సీట్లు కాంగ్రెస్ గెలుచుకుంటుందని అంచనాలు, సర్వేలు కాకుండా మేమందరం కూడా చాలా వరకు గ్రౌండ్ లెవెల్ పోయి తెలుసుకోవడం జరిగింది.